నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్ లోని ముఖ్యాంశాలు. కోర్కెలు తీర్చే అవతార మూర్తి సత్యనారాయణ స్వామి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా గతంలో సోంపేట పట్టణంలో నిర్వహించిన కోటి కుంకుమార్చన ఫలితమే శ్రీ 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 రామలక్ష్మి సమేత సత్యనారాయణ స్వామి వారి ఆలయ ప్రతిష్ట సంపూర్ణమవుతుందని బ్రహ్మశ్రీ అక్క జోష్యులు రమేష్ శర్మ విలేకరుల సమావేశంలో తెలియజేశారు. శ్రీ రమాలక్ష్మి సమేత సత్యనారాయణ స్వామి ఆలయ ప్రతిష్ట కార్యక్రమం శ్రీ అనంత శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామి నేతృత్వంలో బ్రహ్మశ్రీ డాక్టర్ మైలవరపు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వేదిక్ యూనివర్సిటీకి చెందిన వేద పండితులచే ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, నలభై ఒక్క రోజుల పాటుగా ఐదుగురు పండితులచే మంత్ర జపంతో విగ్రహాలను తయారు చేయడం జరిగిందని, మొదటి రోజు జలాదివాసం, రెండవ రోజు క్షీరాభివాసం, మూడవ రోజు ధాన్యాదివాసం, నాలుగవ రోజు పుష్పాభివాసంతో ప్రతిష్ట పూర్తవుతుందని తెలియజేశారు. ఈ సమావేశంలో ఆలయ ధర్మకర్తలు, ఆలయ నిర్మాణకర్తలు, ఆలయ నిర్మాణ శిల్పులు, పూజా కమిటీ సభ్యులతో పాటు గోవింద మాలధారణ భక్తులు, పట్టణ ప్రముఖులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పూర్ణం దదాతి. దేవాలయ అభివృద్ధికి శ్రీనివాస శ్రీనివాస్ దంపతులు, నేను ఇంటర్వ్యూ ఇవ్వను, నాకు వచ్చిన భక్తులు నాకు చాలు. అందులో జరిగింది రాసింది జరగకపోతే మీరు నాకు ప్రశ్నించండి అన్న. అలాగే ఇందులో నా చేత చేయిస్తున్నాడు. నేను ధన్యుడు, మీ అందరూ ధన్యులు. వారు తృప్తి కొరకు యాడ్ చేసుకోండి.
మా మేము చెప్పాం కమిటీ తరపున
నేను మీ అందరి లాంటి వాడినే, నేను చిన్నవాడినే, ఏదో ఆ భగవంతుడు అనుగ్రహం చేత నూట తొంభై
విషయం.
ముఖ్యంగా ఒక
చూడు, చాలా ఉన్నాయి చెప్పడానికి.
ధర్మకర్తకు అందిస్తున్నారు. హిరణ్య పాత్రంలో పూర్ణం దదాతి. దేవాలయ అభివృద్ధికి శ్రీనివాస శ్రీనివాస్.
సమిధాన యావీ పాతాయి పాహోయి చాతా.
గోత్రోద్భవస్య వెంకటరమణ నామధేయస్య శోభారాణి నామధేయస్యాః సహకుటుంబానాం యజమానస్య గోత్రోద్భవస్య శ్రీగురుగోత్రోద్భవస్య.
నామధేయస్య సుగుణ నామధేయస్యాః సహ కుటుంబానాం యజమానస్య గోత్రోద్భవస్య దేవకుల గోత్రోద్భవస్య పుష్పాల గోత్రోద్భవస్య కామేశ్వరరావు నామధేయస్య లక్ష్మీ నామధేయస్యాః.
గణనాథ సరస్వతి రవిశుక్ర బృహస్పతి పంచైతాని స్మరే నిత్యం వేదవాణి ప్రవర్తతే. ఈ సోంపేట గ్రామంలో వేంచేయబోతున్న రమాలక్ష్మీ సమేత వీరవెంకట సత్యనారాయణ స్వామివారి ప్రతిష్టా మహోత్సవం అత్యంత అద్భుతోపేతంగా జరుగుతున్నది. మా చేతుల మీదుగా ఈ సోంపేటకి మాకు గత ముప్పై సంవత్సరాలుగా పరిచయం ఉన్నది. ఈ సోంపేటలో మొట్టమొదటిసారిగా శతచండీ యాగం చేయించాం. తర్వాత గ్రామ దేవత అయినటువంటి సోమపోలమాంబ ప్రతిష్ట అత్యద్భుత అత్యద్భుతంగా చేయించి ఒక్కరోజులో ఎక్కడా ప్రపంచంలో జరిగినటువంటి కోటి కుంకుమార్చన నిర్వహణ చేశాం ఈ స్థలంలో. ఆ కోటి కుంకుమార్చన మాహత్యమే ఈరోజు ఇక్కడ సత్యదేవునిగా వెలగబోతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ధర్మకర్తల మండలి అత్యద్భుతంగా వైశ్యులు ఉదారంగా సహకరించడం చేత, అంతేకాకుండా వైశ్యుల ఇతరులు కూడా విశేషంగా సహకరించడం చేత అద్భుతమైనటువంటి గ్రామ ప్రజలందరూ కూడా అన్ని మతాల వారు, అన్ని కులాల వారు విశేషంగా సహకరించడం చేత ఒక అన్నవర దేవస్థానం ప్రమాణములో ఇక్కడ స్వామి ఆవిర్భవించబోతున్నారు. శిలా విగ్రహం అయితే అది చూస్తే ఆ చాలు ఈ జన్మకి ధన్యత చేకూరుతుంది అన్నంత అద్భుతమైనటువంటి శిలా విగ్రహం వచ్చింది. అలాగే ఉత్సవమూర్తులు కూడా అత్యద్భుతంగా ఏకశిలతో శిలా విగ్రహం చేస్తాం. కానీ ఉత్సవమూర్తులు కూడా ఒకే రాశితో, అంటే పం ద్రవ్యాలన్నీ కూడా, అంటే సువర్ణం, రజతం, వెండి, రాగి ఇవన్నీ కూడా కలిపి కూడా ఏకపాత్రలో పోసి చేసినటువంటి విగ్రహం ఎక్కడా ఇది లేకుండా కలపకుండా రాగి, బంగారం, వెండి, ఇత్తడి, కంచు ఈ లోహాలన్నీ కలిపి ఒకే విగ్రహంగా రాసి పోసినటువంటి విగ్రహాలు, అద్భుతమైనటువంటి విగ్రహాలు వచ్చాయి.
ప్రతిష్ట కూడా ద్రవ్యలోపం లేకుండా, మంత్రలోపం లేకుండా ఇరవై మంది ఋత్వికులతో అందరూ తిరుపతి దేవస్థానంలో వేద పాఠశాలలో వేదిక్ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి నాలుగు వేదాల వారు వచ్చి ఇక్కడ ప్రతిష్ట అద్భుతంగా జరుగుతుంది. దానికి కారణం ప్రధానంగా ధర్మకర్త అయితే జీకే గారు, విష్ణు, రవి, కమిటీ మెంబర్లందరూ కూడా అద్భుతంగా సహకరించడం చేత ద్రవ్యం ఇవ్వడం ఒక ఎత్తు అయితే డిసిప్లిన్కి పుట్టినది సోంపేట అని నేను చెప్తాను. ఎందుకంటే ఈ గ్రామం నుంచి మేము ప్రతి దేవాల ప్రతి దేవస్థానంలో కూడా ఒక్కొక్క నవరాత్రుల్లో కోటి కుంకుమార్చన, శతచండీ చేస్తూ ఉంటాం. ఆ శతచండీకి గ్రామం నుంచి కూడా వస్తూ ఉంటారు. వారు డిసిప్లిన్కి మారుపేరు సోంపేట. ఏమిటంటే డిసిప్లిన్కి మారుపేరుగా ఉన్న గ్రామం ఈ సోంపేట. అట్లాంటి సోంపేట గ్రామంలో సువర్ణ యంత్రం అత్యద్భుతమైనటువంటి రాజులు చేసే విధంగా, ఎక్కడ రజిత యంత్రం వేస్తాం కానీ సువర్ణ యంత్రం వేయడం చాలా అరుదు. అట్లాంటిది సువర్ణ యంత్ర స్థాపన చేస్తూ ఆ సువర్ణ యంత్రానికి కూడా తన్మనంతు దైవతం అని వేదం చెప్పింది. ఆ వేదంలో చెప్పిన విధంగా నలభై ఒక్క రోజు ఐదుగురు బ్రాహ్మలతో మా పీఠంలో బాలా త్రిపుర సుందరి పీఠంలో అత్యద్భుతంగా మంత్ర జపం పునశ్చరణ జరిగింది. ఈ విధంగా ఈ ప్రతిష్ట మొదటి రోజు కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి. మొదటి రోజు జలాదివాసం, రెండో రోజు క్షీరాదివాసం జరిగింది. రేపు ధాన్యాదివాసం, ఎల్లుండి పుష్పాదివాసం, పంచశయ్యాదివాసం ప్రాణప్రతిష్ఠతో స్వామివారి ప్రతిష్ఠ పూర్తవుతుంది. ఈ గ్రామం, ఈ చుట్టుపక్కల గ్రామం వాళ్ళు కూడా చేసుకున్న సుకృతం చేత, ఎందుకంటే సత్యనారాయణ వ్రతంలో చెప్పింది ఏమిటంటే సంకల్పం చేసి సంవత్సరం తిరగకుండా కోరిక తీర్చే దేవుడు ఎవరయ్యా అంటే సత్యదేవుడు మాత్రమే. కలియుగంలో సత్యదేవులు మాత్రమే కోరిన కోరికలు తీర్చే అవతారమూర్తిగా విష్ణుమూర్తి సత్యదేవులుగా అవతరించారు కనుక మనందరి భాగ్యం చేత, మనందరి సుకృతం చేత, ఇక్కడ కోటి కుంకుమార్చన చేయించిన ఫలితం చేత ఇక్కడ సత్యదేవుల వారు రేపు ముప్పయో తారీఖు ప్రతిష్టా కార్యక్రమం సంపూర్ణం అవుతుంది. ఆ ప్రతిష్టకి అద్భుతమైనటువంటి తపస్సంపన్నులు, తుని వాస్తవ్యులు, మహాస్వామివారైనటువంటి అనంత శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామివారి చేతుల మీదుగా బ్రహ్మశ్రీ వేదమూర్తులు మైలవరపు శ్రీనివాస గారి ఆధ్వర్యంలో పర్యవేక్షణలో ఈ ప్రతిష్టా మహోత్సవం జరిగింది. మీరందరూ కూడా చాలా ధన్యులు. ఓం నమో నారాయణాయ వాసుదేవాయ. శుభం.